ఫ్రెండ్స్, దోశ బ్యాటర్ రెడీ అయింది. మినపగుళ్ళు ఒక గ్లాస్కి 2 గ్లాసులు స్టోర్ బియ్యం, అలాగే కొన్ని మెంతులు యాడ్ చేసుకొని చక్కగా నానబెట్టేసుకొని నైట్ మిక్సీ పట్టేసుకోవాలి చక్కగా. దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని చక్కగా అన్నీ కలిసేలా కలుపుకుందాం. మన గుంట పునుగులు తయారు చేసుకోవడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది. మనం స్టవ్ వెలిగించుకొని గుంట పునుగులు వేసుకుందాం. చక్కగా స్టవ్ వెలిగించుకొని గుంట పునుగులు బ్యాన్ పెట్టుకున్నాం. మనం గుంట పునుగులు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. గుంట పునుగులు ప్యాన్ వేడైంది, ఆయిల్ వేసుకుందాం. అంత ఆయిల్తో నింపుకున్నాం. చక్కగా వేడైంది. మన సిమ్లో పెట్టేసుకొని ఈ గుంట పునుగుల బ్యాటర్ని చక్కగా ఇలా చిన్న చిన్నగా వేసుకుందాం. ఇవన్నీ చక్కగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చక్కగా ఉడికిని చూద్దాం. ఇవన్నీ చక్కగా టర్న్ చేసుకుందాం, తిప్పి వేసుకుందాం. చక్కగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. మన గుంట పునుగులు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. గుంట పునుగులు శనగగుళ్ళు చట్నీ రెడీ అయింది ఫ్రెండ్స్. వేడివేడిగా రెడీ అయిపోయింది. మా టిఫిన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.